ఈరోజు అంటే ఒక రాష్ట్రమే కాదండి, దేశం అంతా ఏంటంటే డ్రగ్స్ గురించి చాలా పెద్ద టెన్షన్ ఉంది. చాలామంది ఆందోళన పడుతున్నారు, ఎలా దీన్ని అరికట్టాలి అని చెప్పి. నేనేమంటున్నానంటే ఇప్పుడు మలేషియాలో, సింగపూర్లో డ్రగ్స్ అనేది లేదు. ఎందుకు లేదు? అమ్మేవాడికి తీసుకున్న వాడికి ప్రూవ్ అయితే మరణశిక్ష ఉంది. అది లేదు కాబట్టి ఇక్కడ ఏంటంటే అందరూ జాలీగా ఉంటున్నారు. దానికి శిక్ష ఏం పడుతుందిలే, బయటికి రావచ్చు, డబ్బులు ఇచ్చి వచ్చేయవచ్చు, దొరికిపోయినా ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ వాడవచ్చు అని. సో అది చేంజ్ అయితే తప్ప మనం దీన్ని కంట్రోల్ చేయలేం. అది ఏ ప్రభుత్వం, ఎవరు సెంటర్ కానీ స్టేట్ కానీ ఎవరు తీసుకొస్తారో తెలియదు. సరే, నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే డ్రగ్స్ వల్ల జరిగే హామీ ఏంటంటే పిల్లలకి ఇప్పుడు డ్రింక్స్ తాగినప్పుడు ఏమవుతుందంటే బాగా మత్తు ఎక్కువైపోయి తాగలేక పడుకుంటారు, కానీ వాళ్ళ లివర్ పాడైపోతుంది అంతే తప్ప వేరే ఉండదు.
అదొక స్పోర్ట్ కాదు, it is a way of life. ఎందుకంటే మనకు కరాటే నుంచి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి you will improve your physical.
డ్రగ్స్ అలా కాదు, తీసుకుంటే బ్రెయిన్ పాడైపోతుంది, సొంత తల్లిదండ్రుని కూడా చంపే లెవెల్లో వెళ్తారు, ఫ్రెండ్స్ని చంపే లెవెల్లో వెళ్ళిపోతారు. అసలు అందమైన ఒక బాడీ బ్యూటీ పోతుంది, వికలాంగులాగా తయారైపోతారు, చాలా చిన్న వయసులో చనిపోతారు. మరి ఇవన్నీ అవసరం. ఇది కాకుండా తల్లిదండ్రులు పాపం ఎంతో కష్టపడి పిల్లల్ని అంత పెంచితే వాళ్ళకి ఇలాంటి ఒక చెడ్డ పేరు, అంటే మా అబ్బాయి డ్రగ్స్ తీసుకుంటున్నాడు అని చెప్తే వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడతారు. అదే మాదిరిగా ఇంట్లో ఒక అమ్మాయి, పెళ్ళి కావాల్సిన అమ్మాయి ఉంటే, ఏ పెళ్ళి వస్తే ఎవరు ఆ డ్రగ్ అడిక్ట్ వాళ్ళ చెల్లిలా అక్క చేసి అని ఒక అమ్మాయి జీవితం పాడైపోతుంది. కనీసం తల్లిదండ్రుల కోసమైనా సిస్టర్కైనా దయచేసి ఇది ప్రాక్టీస్ చేయవద్దు. అందుకని వాళ్ళు పాపం వాళ్ళు ఎంతో బాధపడతారు. మరి వాళ్ళని అలా ఆ పేరెంట్స్ని ఆ విధంగా చేయడం, శిక్షించడం, వాళ్ళు మీకు ఏం తప్పు చేశారు, అంతా పెంచిన దానికి మీరు ఇలా చేస్తారా? దయచేసి ఇలా చేయబాక, ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. భగవంతుడు మీకు మంచి ఆరోగ్యం ఇచ్చారు, సో ఆరోగ్యాన్ని కాపాడుకుంటే హ్యాపీగా లైఫ్లో ఉండండి. డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఏది మీకు మీ కష్టాలు దూరం అయిపోవడం కానీ, లేకపోతే మీకు బలం రావడం కానీ ఏమీ ఉండదు. ఉన్నది మొత్తం పోతుంది తప్ప ఇంకేం లేదు. కాబట్టి నా sincere request, say no to drugs. So అందరికీ నమస్కారం అండి. ఈరోజు షాద్ నగర్లో మన లేట్ మల్లేష్ యాదవ్ గారిది కరాటే అసోసియేషన్ ఇది. వాళ్ళ అబ్బాయి సాయి, తర్వాత తేజ్ ఈ టోర్నమెంట్ నడిపిస్తున్నారు. సో మల్లేష్ నాకు చాలా మంచి స్నేహితుడు. అలాగే కరాటేలో కూడా ఏంటంటే చాలా పెద్ద త్యాగి ఆయన. రెగ్యులర్గా కంటిన్యూస్గా మార్షల్ ఆర్ట్ నేర్పించాలని అందరికీ చాలా బాగా కష్టపడ్డాడు ఆయన. అండ్ నేను ఎక్కడ పిలిచినా ఆయన వచ్చేవారు స్టూడెంట్స్ని తీసుకొని. పాపం మన మధ్యలో ఆయన లేరు, చాలా చిన్న వయసులోనే ఆయన పోయారు. కానీ వాళ్ళ పిల్లలు మళ్ళీ అదే లెగసీని కంటిన్యూ చేయాలని చెప్పేసి చేస్తున్నారు. సో మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే అంత కష్టపడి ఉన్న ఒక మాస్టర్ ఇప్పుడు లేరంటే వీళ్ళని మనం సపోర్ట్ చేయాలని చెప్పి మనం చేస్తున్నాం. సో కరాటేని కూడా ముందుకు తీసుకెళ్ళాలి, మార్షల్ ఆర్ట్ ముందుకు తీసుకెళ్ళాలి. అదే మాదిరిగా వెల్ విషర్స్ మహేందర్ గారు ఉన్నారు అండ్ అశోక్ ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారు. చెప్పుకుని పోయి ఫాదర్ అలెగ్జాండర్, వీళ్ళు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను సపోర్ట్ ఇచ్చినందుకు. సో నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. మార్షల్ ఆర్ట్స్ ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి.
సెల్ఫ్ డిఫెన్స్, క్రమశిక్షణ లైఫ్లో చాలా ఉపయోగపడుతుంది. సో ఇది నేర్చుకుంటే తెలుస్తుంది, ఎందుకంటే నేర్చుకున్న మనిషి నేను, నాకు తెలుసు కాబట్టి ఇది నేను దీని గురించి బాగా క్యాన్వాసింగ్ చేస్తున్నాను. సో అందరూ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలు, ముఖ్యంగా అమ్మాయిల్ని వాళ్ళు చాలా బాగా జాగ్రత్తగా చూసుకోవాలంటే మార్షల్ ఆర్ట్ నేర్పిస్తే పిల్లలు చాలా చక్కగా చాలా షార్ప్గా ఉంటారు. సో ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.